పవన్ ఏం చేసినా కరెక్ట్ అనేటువంటి బ్యాచ్ పదహారు నుంచి ఇరవై ఐదేళ్ల లోపు, అది సినీ ఫ్యాన్స్.
హ్మ్. అవును. అంతే. అవును.
వాళ్ళల్లో మళ్ళీ ఎడ్యుకేటెడ్లో ఆలోచన ఉంది, ఏంటి దిట్ట చేస్తున్నాడు అనేటువంటి.
హ్మ్. అవును. హ్మ్.
ఇరవై ఐదు దాటినటువంటి వాళ్ళల్లో ఏంటి ఇట్టా చేసేసాడు అనే ఫీలింగ్ ఉంది ఇరవై ఐదు దాటిన వాళ్ళలో.
హ్మ్. హ్మ్.
యాభైలు దాటిన వాళ్ళు అయితే అంతేలే అనేటువంటి.
హ్మ్. హ్మ్.
ఇందులో డెబ్బై శాతం అంటే వీళ్ళల్లో ఎనభై శాతం సపోర్టివ్, ఈ పాతికేళ్ల లోపు వాళ్ళలో ఎనభై శాతం కాపులు పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేస్తే, above twenty five to forty వచ్చేటప్పటికి వాళ్ళల్లో సిక్స్టీ ఫార్టీ, సిక్స్టీ పర్సెంట్ కానీ ఆయన ఏదో అంటున్నాడు కదా అంటారు, ఫార్టీ పర్సెంట్ ఎగనెస్ట్ ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
అబోవ్ ఫార్టీ వచ్చేటప్పటికి మాత్రం దాదాపుగా రివర్స్లో ఫార్టీ సిక్స్టీ,
హ్మ్. అంటే అవును. హ్మ్. హ్మ్.
రివర్స్లో ఫార్టీ సిక్స్టీ, సిక్స్టీ పర్సెంట్ వ్యతిరేకిస్తారు, నలభై శాతం సరే మన కులపోళ్ళే
హ్మ్. అంటే మీరు చెప్పిన ఈ ఏజోళ్ళే కొంచెం ఆలోచించే శక్తి సామర్థ్యాలుంటాయి.
అది
మీరు చెప్పిన మిగిలిన రెండు కూడా ముందోళ్ళకసలు అవసరం లేదు. తర్వాతోళ్ళు సర్లే ఏదో ఒకటి కానీ అన్నట్టే ఉంటారు.
అంతే.
అది. అవును.
కాబట్టి అది ఇక్కడ సమస్య.
అవును. హ్మ్.
ఇంకొకటి ఏంటంటే ఈ యంగ్స్టర్స్లో కూడా ఈయన రేకెత్తించిన ఆశ కొట్టిన దెబ్బ బాగా అయింది.
హ్మ్. అవును. హ్మ్.
ఇతను కొట్టిన దెబ్బ ఎక్కడంటే వాళ్ళు ఆశ విపరీతంగా పెట్టాడు.
హ్మ్.
ఫస్ట్ మనదే రాజ్యం, రాజ్యాధికారం మనది.
హ్మ్. అవును.